హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి. ఏం చేప అంటే జల్ల చింతకాయ పులుసు చేస్తున్నాను నేను. రండి చూద్దాం దీని ప్రాసెస్ ఎలా. ఇక ముక్కలు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను నేను. ఇప్పుడు ఇందులోనే మనము పసుపు వేసుకుందాము. ఇదిగోండి, పసుపు వేసేసి ఒకసారి బాగా ముక్కలు పట్టేటట్టు మ్యాగ్నేట్ చేద్దాము. తర్వాత ఇందులోనే కారం కూడా వేసేసుకోవాలి ముక్కలకి మొత్తం బాగా పట్టేటట్టు. ఇదిగోండి, పసుపు ఉప్పు ముక్కలు పట్టింది కదా, ఇందులో కారం వేస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, కారం వేస్తున్నానండి. ఇందులో ఒక స్పూన్నర వేసుకోవాలండి కారం. చింతకాయ కదండి మరి, అందుకనేసి. ఎలా అయినా పులుసు కూరలో కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. మొత్తం ముక్కలకి అంతా సరిపోయేటట్టు కారం మొత్తం, కారం ఉప్పు పసుపు.
దాని దెబ్బ తగులుతుంది మెల్లగా.
దెబ్బ తగులుతుందా నీకు? కలపనా నీ మొహానికి?
కలుపు.
ఇదిగోండి, మొత్తం ఇలా కలిసేటట్టు కలిపేసేసి పక్కకు పెట్టుకుందాం దీన్ని. ఇదిగోండి ఉల్లిపాయలు, 5 ఉల్లిపాయలు తీసానండి. ఇవి చిన్నవి కదా అందుకని. 2 టమాటాలు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి, ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. ఇదిగోండి చింతకాయలు ఉడకబెడుతున్నాను. చింతకాయలు ఉడికిపోయిన తర్వాత
కట్టే అన్న మటన్ బోన్స్ అనుకున్నాను కట్టే.
ఇదిగోండి ఉల్లిపాయ కట్ చేశాను, 2 ఉల్లిపాయలు కట్ చేశాను. పచ్చిమిరపకాయలు ఇదిగోండి 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం, 2 టమాటాలు. ఈ 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు మసాలాతో పాటు పడతానండి. ఇదిగోండి మసాలా, జీలకర్ర, ధనియాలు, అల్లం, ఇదిగోండి వెల్లుల్లిపాయ. పులుసు కదా, ఎక్కువ మసాలా ఏం అవసరం ఉండదు. దీన్ని ఇప్పుడు దంచుదామండి. ఇదిగోండి మసాలా మొత్తం దంచేసాను కచ్చా బచ్చాగా. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి, అంతే అండి సింపుల్ మసాలా. కూర స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసాము. ఇప్పుడు ఇందులో సరిపడినంత ఆయిల్ వేద్దాము. మీకు తెలుసు కదా చేపల కూరలో ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇగో ఇందులో కొంచెం మెంతులు, తర్వాత ఇందులోనే కొన్ని ఆవాలు వేసుకుందాం. ఇదిగోండి కొంచెం ఆవాలు చిట్పట్లు ఆడుతున్నాయి కదండి అవి. అవి వేగుతున్నప్పుడే కోసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకున్నాం.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం కలర్ వచ్చే వరకు వేసుకుందాము. ఆ తర్వాత మనం పట్టుకున్న మసాలా వేయాలి ఇందులో. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఎలా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక పట్టుకున్నాం కదా మసాలా, అందులో కొంచెం కరివేపాకు వేసి వేసేస్తున్నాను. మొత్తం వేసేసి దీన్ని కూడా దీంతో పాటు బాగా వేగాలి. కూర అయితే చాలా బాగుంటుందండి. చింతకాయ జల్ల చేప, ఈ జల్లలు చిన్న చిన్నవి కూడా ఉంటాయి, ఇవి కూడా ఇంకా బాగుంటాయి. ఇది పెద్దది కదా.
మంచి పెద్ద జల్లలు బాగా చిన్నవి ఉంటాయి, చాలా బాగుంటాయి. అవి తెద్దాం అనుకున్నాను, మరి చిన్నవి అంటే పిల్లలకి ఇబ్బంది.
ఉల్లిపాయ మసాలా ముద్ద వేగింది కదండి, ఇందులో టమాటా వేస్తున్నాను. 2 టమాటాలు, చిన్న సైజు టమాటాలు, పెద్దదైతే ఒక టమాటా సరిపోతుంది. టమాటా వేసాక ఒకసారి మొత్తం కలిసేటట్టు తిప్పేసేసి మూత పెడదాము టమాటా మగ్గే వరకు.
చూడండి, ఇవి ఉల్లిపాయలు టమాటాలు ఇవంతా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకోవాలి. ఇదేంటారు సడన్గా వాయిస్ చేంజ్ అయింది అనుకోకుండా, మా పిల్ల పిశాచులు ఇక్కడ చేయనట్లేదు మా ఆవిడ్ని. ఇక ఎందుకంటే డ్యూటీ మనం తీసుకున్నాం. చేప ముక్కలు వేసామండి. ఒకసారి తిప్పి మూత పెట్టేస్తాను. ఒకసారి మూత తీసుకుందామండి. ఓకే, ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందాం.
ఇదిగోండి చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదా మనం ఇందాక. ఇదిగోండి ఇలా మొత్తం గుజ్జు తీస్తున్నాను. ఇప్పుడు ఈ చింతకాయ పులుపు అంతా అందులో వేస్తే అదిరిపోద్ది. ఎలా చింతకాయ అంటే మామూలు టేస్ట్ కాదు, ఇంకా ఒక రేంజ్లో ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ నేను వచ్చేసాను చూసారా వీడియోలోకి. ఇదిగోండి కూర అయింది కదా, ఇప్పుడు మనం చింతపండు వేసేద్దాం.
చింతపండు కాదండి బాబు, మళ్ళీ చింతపండు అనుకుంటారు రంగు, చింతకాయ గుజ్జు.
చింతకాయ కాదండి, చింతపండు వచ్చేది. ఇంకేంటి మరి
చింతపండు అంటే ముసలిది, అంటే నీలాంటిది. చింతకాయ అంటే నాలాంటిది, పడుస్తుంది.
జోకేహారండి జోకు. ఇదిగోండి చింతకాయ పులుపు వేసేసాం కదా, ఇంకా అసలు గరిటె పెట్టకూడదండి చేపల పులుసులోకి, మీకు తెలుసు అనుకో, మళ్ళీ చెప్తున్నాను. ఇదిగోండి ఇలాగా మొత్తం కూర అంతా తిరిగేటట్టు గిరగిర గిరగిరమని చేప ముక్కలు తిరగాలంట, పక్కన నుండి చెప్తున్నారు ఈయన. ఇదిగోండి ఇలా ఒకసారి కలిపేసి
తొందరగా తిప్పి ఇక్కడ లోకల్ ఎలకలు పరిగెడుతున్నాయి, మళ్ళీ పందికొక్క రూపం ఎత్తే.
ఇదిగోండి అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇందులో మనకి ఉప్పు కారం ఇవన్నీ సరిపోయినాయో లేవో ఇప్పుడే చూద్దాము. బాగా ఊదుకొని చల్లారాక అప్పుడు చెప్తాను. నువ్వు కూడా చూస్తావా? రా మరి ఇంకెందుకు. మా పిల్లోడు వీడియోలో పట్టక ఎంత ఆతృత పడుతున్నాడో పాపం.
ఇవాళ నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
సరిపోయినాయా ఉప్పు కారం?
చేపలు అయితే సూపర్ ఉంది.
సరిపోయినాయండి అన్ని, ఉప్పు పులుపు కారం అంతా బాగా సరిపోయినాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని కాసేపు ఉడకనిద్దాం.
ఫ్రెండ్స్, ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి. ఇప్పుడు అసలైంది చిక్ చిక్ కొత్తిమీర, కొత్త ఇదే మంచి ఫ్లేవరు. ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది.
ఎంత ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. నేను ఆగలేకపోతున్నాను ఇక్కడ.
సూపరు. ఆకలి వేస్తుంది, ఇంక మా ఆవిడ వచ్చేసే వరకు లేట్ అవుద్ది కదా, అందుకే మేము మొత్తం కంగారు కంగారుగా వేసేస్తున్నాం.
నేను వేసేస్తున్నాను.
అదండి అయిపోయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
నేను చేపల కూర అంటే పడి చచ్చిపోతా.
ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని టేస్ట్ చెప్తాను నేను ఎలా ఉందో. కాలిపోతుందండి, వేడి వేడిగా ఉంది కదా. ముక్క చూసారు ఎంత మెత్తగా ఉందో.
చేపల ముక్క మెత్తగా ఉంటుంది.
ఏం టేస్ట్ అంటే చాలా బాగుంది కూర అయితే. చింతకాయ పులుపు టేస్ట్ అంత బాగా కనబడుతుంది అంటే చాలా బాగుంది కూర. మీరు కూడా ట్రై చేయండి ఈ స్టైల్లో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తే మేము ఇంకా మరిన్ని వీడియోలు చేస్తాము. Thank you.